హాయ్ అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ సమయాన్ని ఇచ్చిన దేవాతి దేవునికి స్తోత్రం. ఈరోజు దేవుని వాగ్దానము ద్వితీయ ఉపదేశుల కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఒకటో వచనము. నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనుల కంటే నిన్ను హెచ్చించును. యేసుక్రీస్తు వారి యొక్క గొప్ప ప్రేమను బట్టి మనము నిత్యము ఆయన ఎంతగానో స్తుతించవలసిన వారిగా ఉన్నాము. ఈరోజు యేసయ్య మనందరి కోసము కూడా మరి మనకి ఇచ్చిన వాగ్దానాన్ని మనము ఆ యొక్క వాగ్దానాన్ని బట్టి మనం ఎంతో ధైర్యం తెచ్చుకునేవారిగా, ఆ వాగ్దానాన్ని బట్టి మనము ఎంతో సంతోషంగా మరి జీవితంలో చక్కనిగా మరి మన యేసయ్యని బట్టి ముందుకు నడిచేవారిగా ఉండాలి. మరి ఆయన ఈరోజు అయితే మరి ఈ భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే కూడా మరి నిన్ను హెచ్చిస్తానని ఆయన తెలియపరుస్తూ ఉన్నారు. మరి పరిశుద్ధ గ్రంథమందు మన బలహీనతలప్పుడు, మనము బాధలో ఉన్నప్పుడు, మనం వ్యాధిలో ఉన్నప్పుడు, మనము సంతోషంలో ఉన్నప్పుడు అనేక రీతిలుగా ఈ లోకమందు ఎలా ఉన్నను మరి ఆయన కృప, మరి ఆయన ప్రేమ, ఆయన దయ ఏ రీతిగా మనకు మరి బాధ సమయంలోనే కానివ్వండి, సంతోష సమయంలో, దుఃఖ సమయంలో, ఏ సమయంలోనైనా ఎప్పుడు ఎలా ధైర్యపరచాలో అలా మనలను ధైర్యపరిచినట్లుగా మరి ఆయన కొన్ని వాగ్దానాల్ని పరిశుద్ధ గ్రంథంలో ఉంచిన విధానాన్ని బట్టి మనము నిజంగా ఎంతో సంతోషించి యేసయ్య నామాన్ని నిత్యము స్తుతించవచ్చు. ఎందుకనంటే నిజంగా ఒక మనుషుల దగ్గర నుండి మనము ఇంత గొప్ప ఆదరణ అనేది పొందుకోలేము. మనుషుల దగ్గర నుండి మనం ఆదరణ పొందాలంటే, ఆ మనుషుల ప్రేమను మనం పొందాలంటే, మరి మనుషుల స్నేహాన్ని మనం పొందాలంటే మనకి అన్నీ కలిగి ఉండాలి. మరి ఆస్తి కలిగి ఉండాలి, మరి బలగం కలిగి ఉండాలి. అలాగే ఈ సమస్త లోకంలో మరి ఒక మనిషి గౌరవించబడడానికి ఏమి కావాలో అవన్నీ కలిగి ఉన్న వారికి మరి మనుషుల ప్రేమ, మనుషుల యొక్క స్నేహము అనేవి మనుషుల దగ్గర నుండి దొరకవలసినవన్నీ కూడా మనము మనము ఒక లెవెల్లో ఉన్నప్పుడే అవి మనుషులు అనేవారు. మరి మన కుటుంబ సభ్యులైనా సరే, ఎవరైనా సరే మనకి ఒక గౌరవం మనకి ఇవ్వాలి అంటే మరి మన దగ్గర కొన్ని వాల్యూస్ అనేవి, అది ఆస్తి కానివ్వండి, పదవులు కానివ్వండి, ఉద్యోగాలు కానివ్వండి, మరి శారీరకంగా గ్లామర్ కానివ్వండి, అన్నీ ఇలా ఏదో ఒకటి మన దగ్గర ఉంటేనే మనం గౌరవించబడతాము. కానీ మరి దేవుని ప్రేమ మరి రూపాన్ని, అలాగే ఆస్తి ఐశ్వర్యాల్ని, అలాగే బంధు బలగాల్ని చూసే ప్రేమ కాదు. ఆయన ప్రేమ హృదయాన్ని చూసే ప్రేమ, ఆయన ప్రేమ యథార్థతను చూసే ప్రేమ, ఆయన ప్రేమ నీతిని చూసే ప్రేమ, ఆయన ప్రేమ అంతరింద్రియాలను చూసే ప్రేమ. కనుక మనము యేసయ్యని బట్టి మనం ఎంతగానో స్తుతించ సంతోషించవచ్చు. ఎందుకోసమంటే ఆస్తి లేకపోయినా మరి ఈ లోక సంబంధమైన వాటిలో మనము ఒక విధంగా మరి అన్నీ కలిగిన వారుగా లేకపోయినా కానీ మరి మనకి అన్నీ కలగ చేయగలిగిన దేవుడు మరి మనకు తోడై ఉన్నారు. ఆయన తోడు మనకి ఎప్పుడు దొరికిద్ది అంటే మరి మనం యథార్థంగా ఉన్నప్పుడు, మరి యేసుక్రీస్తు ప్రభువారు ఆజ్ఞానుసారంగా మనం జీవించినప్పుడు ఖచ్చితంగా ఆయన ప్రేమను మనం పొందుకుంటాము. మరి ఆయన కృపను, ఆయన దయను, ఆయన సన్నిధిని మనం పొందుకుంటాము. వాటిని బట్టి మనము ఈ సమస్త లోకంలో మరి అందరికంటే గొప్పవారిగా ఉండగలుగుతాము. దేవుని రాజ్యంలో కూడా స్థానాన్ని సంపాదించుకునే వారిగా ఉంటాము. కనుక మనము మొదటిగా మరి దేవుని ప్రేమను సంపాదించుకునే వారిగా ఉండాలి. మరి ఈరోజు ఆయన ప్రేమను మనం సంపాదించుకునే వారిగా ఉంటే ఆయన మనందరికీ ఇస్తున్న వాగ్దానము, నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనుల కంటే నిన్ను హెచ్చించును. మరి మనము యేసయ్యని సంపాదించుకున్న ఎడల, ఆయనకి మన హృదయాన్ని అప్పగించుకొని మన యథార్థంగా జీవించిన ఎడల ఈ భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే ఆయన నిన్ను హెచ్చించును అని ఆయన పరిశుద్ధ గ్రంథం ద్వారా మనకు తెలియపరుస్తూ మనకు వాగ్దానం ఇస్తూ ఉండగా మనము మరి ఈ వాగ్దానం మన పట్ల నెరవేరినట్లుగా మరి ఏ విషయాల్లో అయితే మనము నిజాయితీగా ఉండి కష్టపడేవారిగా ఉండి మనం పొందుకోవలసిన చోట మన వాల్యూను పొందుకోలేకుండా ఉన్నామో మరి అటువంటి అన్ని చోట్ల కూడా మరి వాళ్ళందరికంటే కూడా దేవుడు మరి మనందరినీ కూడా మరి ఆయన పరిశుద్ధ గ్రంథం ద్వారా తెలియపరుస్తూ అందరికంటే ఈ భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే కూడా ఆయన మనల్ని ఎంతగానో హెచ్చిస్తానని చెప్పుచుండగా ఈ వాగ్దానాన్ని బట్టి మనం ఎంతగానో సంతోషించి మరి ఆయన నామాన్ని ఇంకెంతగానో స్తుతించి మరి ఆయన ఆయనలో మనం బలంగా ఉండి ఈ వాగ్దానాన్ని పొందుకోవడానికి ఏమన్నా హృదయమందు కానివ్వండి, లేక మన క్రియల్లో మనం చేసే పనుల్లో కానివ్వండి, ఆయనకి మనకి అడ్డుగోడగా ఏదన్నా తప్పులు పొరపాట్లు ఉంటే వాటిని సరిచేసుకొని ఈ వాగ్దానం మన పట్ల నెరవేరినట్లుగా మనం యేసుక్రీస్తు ప్రభువారిని ప్రార్థించుకొని ఈ యొక్క వాగ్దాన ఫలాన్ని పొందుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన దేవా, యేసయ్య మీకే వందనాలు, స్తుతి స్తోత్రములు దేవా. యేసయ్య మమ్ము నిత్యము నాయన ఎంతగానో నీ యొక్క వాగ్దానాల ద్వారా ధైర్యపరుస్తూ దేవా, ఇదిగో ప్రభా నీ వాక్య రూపంలో మాకు బలాన్ని ఇస్తూ నాయన మమ్ము మా జీవితంలో ముందుకు నడిపిస్తున్న విధానాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రములు ప్రభువా. తండ్రి, ఇదిగో ప్రభువా, మీకు నాకు మధ్యలో తండ్రి ఈ వాగ్దానాలను పొందుకోవడానికి, నీవిచ్చిన ఆశీర్వాదమును పొందుకోవడానికి అడ్డుగోడగా మా నీకు మాకు మధ్యలో ఉన్న ప్రతి పాపాన్ని తండ్రి మీ పరిశుద్ధ నామంలో తీసివేసి తండ్రి నీ బిడ్డలుగా యథార్థంగా జీవించి నీవిచ్చు ప్రతి ఫలాన్ని మేము పొందుకున్నట్లుగా నాయన యేసయ్య నిత్యము కూడా నిన్ నీ యొక్క ఆశీస్సులను, నీ యొక్క ఆశీర్వాదమును పొందుకొని నీ ప్రేమలో మేము ముందుకు సాగుతూ వేరొకరికి మాదిరికరంగా మేము జీవించినట్లు మీ సహాయము దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. Praise Lord.